అందరికీ నమస్తే నుల్లా, ఎట్లున్నారు? మంచిగున్నారులే. కులం కులం వార్తలతోటి నేను మళ్ళొచ్చేసిన. ఇవాళ డెడ్ లైన్ చూద్దాం పర్రి.
కేసీఆర్ ఫోటో చూసి కండ్లమంట, అందుకే కంటి వెలుగు అద్దాలు పాడేసిండ్రట. సురేఖక్క అన్నది తప్పు కాదట, ఉన్నదున్నట్టే చెప్పిందట. సీఎం సారు సొంత నియోజకవర్గంలో రోగుల తిప్పలు, ఒకటే బెడ్ మీద నలుగురు రోగులట.
కయ్యానికి కాలు చూస్తే ఆడబిడ్డ పౌరుషం రుచి చూపించింది. అది లెక్క ఎక్కడో కాదులా, మన ఆడబిడ్డ కోవ లక్ష్మక్క మన తెలంగాణలోనే. మనిషి మీద కోపం ఉంటే ఆ మనిషి మీదనే చూపిస్తాం కదా మనం. ఎంత నచ్చకపోతే మాత్రం ఆ మనిషి చేసిన పనులు పొగడకపోతే మాయే. ఇట్లా తీసేసుడు ఎందుకు? ఇది మన రేవంత్ సార్కు మాత్రమే చెల్లుతది.
కేసీఆర్ ఫోటో ఉందని కంటి వెలుగు అద్దాలను చెత్త కుప్పలేసిర్రట వికారాబాద్ జిల్లా కొత్తగడి దగ్గరనట. బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు పేదలకు కంటి వెలుగు అద్దాల మీద కేసీఆర్ ఫోటో పెట్టిర్రని, అందుకే అవి ఆనవాళ్ళు కనబడద్దని మన cm revanth సారు చెప్పుడుతోటే గిట్ల చేసిర్రట. మంచిగున్నది పొర్రి సారు, ఎవరి పేరుంటే ఏంది మరి? మరి అట్లా అనుకుంటే కేసీఆర్ కాంగ్రెస్ ప్రభుత్వం తెచ్చిన వైఎస్ రాజశేఖర రెడ్డి సార్ తెచ్చిన ఆరోగ్యశ్రీ పథకానికి పేరు మార్చిండా? ఇక ఏమో పొర్రి మీకేర్క.
వివాదాస్పద వ్యాఖ్యలు, ఇష్టం వచ్చినట్టు మాటలు మాట్లాడుట్లా అక్క తోపు తురుము, అక్కను మించినోళ్ళు లేరు. మరి అక్క ఎవలు? ఆ రోజు ఏ అక్కనేనాయే మాకు తెలుసు పిల్ల అంటారు కదా. ఆ అక్క మాట్లాడే మాటలు సెన్సేషన్ క్రియేట్ చేస్తాయి మళ్ళా.
ఆ కొండా సురేఖ అక్క అని అర్థమైంది కదా. మొన్ననేమో రాష్ట్రపతి మేడం మీద ఇష్టం వచ్చినట్టు మాట్లాడింది, తోచినట్టు మాట్లాడింది కదా. ఇక ఇప్పుడు అది తప్పు కాదట్నుల్లా, అట్లా మాట్లాడు, బరాబర్ మాట్లాడినా కరెక్టే మాట్లాడినా అని హెచ్చరికం పోతుంది మళ్ళా అక్క. ఏందో ఏమో అక్క మీడియా ముంగటికొచ్చి ఏం మాట్లాడుతుందో ఏమో అర్థమే కాదు. ఓసారి మాట్లాడుతుంది, ఓసారి సారీ అంటది, ఓసారి తప్పే లేదంటది. అసలు అక్క కన్నా అర్థమవుతుందో లేదో తెలియదు.
కాంగ్రెస్ మజాకా ఏమనుకుంటారు మరి? అట్లుంటది మళ్ళా మన తోటి, తగ్గేదేలే. అలా చూపిస్తారు కదా, ఇప్పుడు ఏందో చూడురి.
రేవంత్ రెడ్డి సార్ నియోజకవర్గంలో ఈ ముచ్చట. ఇక ముచ్చట ఏంటిది అని అంటే ఒకటే బెడ్ మీద నలుగురు రోగులట. మళ్ళా సార్ చెప్పుకునేది గొప్పలు. ఆసుపత్రిలో రోగుల తిప్పలున్నా సప్పుడు ఎత్తలేరు ఎందుకు సారు? సౌకర్యాలు లేక అవస్థలు పడుతున్నా అర్థం చేసుకుంటలేరు ఎందుకు సారు? ఏంది సారు మీ దాకా రాలేదా ఏంది ముచ్చట? జర చూడుర్రి ఆ ముచ్చట ఏందో అరుసుకోర్రి.
కయ్యానికి కాలు చూస్తే ఆడబిడ్డ పౌరుషం రుచి చూపించింది. అది లెక్క ఎక్కడో కాదులా, మన ఆడబిడ్డ కోవ లక్ష్మక్క మన తెలంగాణలోనే.